ఓం శ్రీ పరమాత్మనే నమః. అరణ్యకాండము ప్రక్షిప్త సర్గము అంటే యాభై ఆరవ సర్గాన్ని అనుసరిస్తూ ఈ సర్గం కూడా కంటిన్యూ అవుతుంది. సీతాదేవి లంకలో రావణుని చెంత అశోకవనంలో దాచిపెట్టిన తర్వాత అందరూ రాక్షసులందరూ సీతాదేవికి కాపలాగా ఉండి ఎలాగైనా సరే ఆమెని రావణుడిని లోబరుచుకునేటట్టు చెయ్యాలని చెప్పి రాక్షసులకు ఆదేశం ఇవ్వడం జరుగుతుంది. ఎప్పుడైతే ఇలా జరిగిందో బ్రహ్మదేవుడు సంతోషంతో ఉన్నాడు. ఎందుకంటే లంకకు సీతాదేవి వెళ్ళింది, ఇక రాక్షస సంహారం తప్పకుండా జరిగిపోతుంది, ముల్లోకములకు మేలు జరుగుతుందని అనుకుంటూ ఉన్నాడు. అయితే మహాత్మరాలైన జానకీదేవి మొదటి నుండి సుఖములో పుట్టి పెరిగింది. ఆమె తన పతికి దూరమై ఉన్నది. అనుక్షణము తన చుట్టూ ఆ రాక్షస స్త్రీలే కనబడుతూ ఉన్నారు. ఆ రక్కసుల మధ్య ఉన్న ఆ సాధ్వి భర్త దర్శనమునికై తహతహలాడుచూ ఉన్నది. ఎప్పుడు శ్రీరాముడు వస్తాడా అని చూస్తూ ఉన్నది. లంకా నగరము సముద్ర తీరమనగలదు. పూజ్యురాలైన సీతాదేవి అక్కడ ఉన్నట్లు రఘువరునికి తెలియదు. ఆ తల్లి మాత్రము దుఃఖంతో కుమిలిపోచు ఉన్నది. ఆమెను చేరుట ప్రస్తుతము శ్రీరామునికైతే అసాధ్యము. మరి ఆమె ఇప్పుడు ఏ ఆహారము తీసుకోవడం లేదు. అలాంటప్పుడు ఆమె ప్రాణములతో మిగిలి ఉండదు అని బ్రహ్మదేవుడు అనుకుంటూ ఉన్నాడు. సీతాదేవి ప్రాణముతో లేకపోతే ఈ కార్యం ఏదైతే రాక్షస సంహారం జరగాలో అది సిద్ధించుట సంశయాస్పదమే. అందువలన దేవేంద్రుని పిలిచి, ఓ దేవేంద్ర, నువ్వు వెంటనే లంకకు వెళ్ళి సీతాదేవిని దర్శింపుము. తర్వాత దివ్యమైన పాయసమును ఆమెకు సమర్పింపుము. ఆకలి లేకుండా తర్వాత రాముని గురించి కూడా తెలియజేయము. ఎందుకంటే సీతాదేవికి రాముడి గురించి తెలీదు. రామలక్ష్మణులు ఇద్దరూ బయటికి వెళ్ళినప్పుడే ఈయన సారీ రావణుడు సీతని ఎత్తుకుని వచ్చేస్తాడు. రామలక్ష్మణులకి ఏమైందో, ఎందుకంటే రామ రాముడు లక్ష్మణ సీత అని వాయిస్ సీతాదేవి వినింది. అందువల్ల రాముడికి ఏమైందో, లక్ష్మణుడు ఏమయ్యాడో ఆమెకు తెలియదు. కాబట్టి రామలక్ష్మణులు గురించి కూడా నువ్వు సీతకు చెప్పి ఆమెకు ధైర్యం చెప్పి రమ్మని ఆ దేవేంద్రుడికు బ్రహ్మదేవుడు చెప్తాడు. పితామహుడు ఇట్లు ఆజ్ఞాపించిన పిమ్మట సురరాజైన ఇంద్రుడు నిద్రాదేవితో కలిసి రావణుని లంకకు వెళ్తాడు. పిమ్మట అతడు నిద్రాదేవితో ఇలా అంటాడు, వెళ్ళి రాక్షసులందరినీ నిద్రమత్తులో ముంచివేయుము అని. అలా పలికిన పిమ్మట నిద్రాదేవి మిక్కిలి సంతోషంతో దేవతల కార్యసిద్ధి కొరకై రాక్షసులందరినీ కూడా నిద్రావశం చేస్తుంది. ఇంతలో శచీపతి అయిన దేవేంద్రుడు అశోకవనమునందున్న సీతాదేవిని సమీపించి ఆమెతో ఈ విధముగా అంటాడు. పూజ్యరాలైన ఓ జానకీదేవి, నీకు మేలగుగాక. నేను సురరాజును ఇంద్రుడును. మహాత్ముడైన శ్రీరాముని కార్యసిద్ధికై నేను తోడ్పడగలను, సహాయం చేయగలను. అందులకే నేను ఇక్కడికి వచ్చి తిని. మీరు నీవు శోకింపకము, మీరు దుఃఖపడవద్దు అంటూ ఉన్నాడు. ఓ శుభాంగి, నా మాయా ప్రభవున ఇక్కడ అందరూ రాక్షసులందరూ నిద్రలో ఉన్నారు. శ్రీరాముడు తన బలముతో సముద్రము దాటి ఇక్కడికి రావటానికి నేను ఆయనకు తోడ్పడతాను. ఓ విదేహ రాజకుమారి, నేను నిద్రాదేవిని వెంట నిడుకుని ఇక్కడికి వచ్చి తిని. నీ భోజనమునికై నేను స్వయముగా హవిష్యాన్నము పమ పవిత్రమైనటువంటి పాయసమును తీసుకుని వచ్చాను. ఓ పూజ్యురాల, నా నుండి ఈ పాయసము గ్రహించి ఆరగింపుము. దీని ప్రభావమున ఆకలి దప్పులు నిన్ను బాధింపవు అని సురరాజు అనెను. సీతాదేవి ఆయన మాటలకు శంకించి ఈ విధముగా అంటుంది, నా ఎదుట ఉన్న నీవు సచీపతివైన దేవేంద్రుడని నేను ఎలా విశ్వసించాలి? ఇదివరలో రామలక్ష్మణుల సమీపమున ఉన్నప్పుడు నేను ఒకసారి మిమ్మల్ని చూశాను. దేవేంద్రుడు ఒకసారి వచ్చినప్పుడు ఈ కథ మనము పోయిన వీడియోలో విన్నాము. అప్పుడు రామలక్ష్మణుని సీతాదేవి చూస్తుంది, సారీ ఇంద్రుడిని సీతాదేవి చూస్తుంది. ఆ దివ్య లక్షణాలు ఇప్పుడు కనబడటం లేదు నాకు. మీరు నిజంగా దేవేంద్రుడైనప్పుడైతే నాకు ఆ దివ్య లక్షణాలు ప్రకటించండి అని సీతాదేవి అంటుంది. ఏమో రావణుడే వేషం మార్చి వచ్చాడమని ఆ భయం. సీతాదేవి మాటల ఆంతర్యమును గమనించి ఇంద్రుడు తన దివ్య చిహ్నమును ప్రకటించెను. అంటే దేవతలు ఏ విధంగా ఉంటారు అనేది ఇక్కడ మనకి ఇంద్రుడు చూపించినటువంటి ఆ చిహ్నముల ప్రకారం మనకు తెలుస్తుంది. ఒకటి, తన పాదములు నేలను తాకకుండా ఉండ ఉండెను. ఆయన కనురెప్పలు మూతపడుట లేదు.
ధూళి స్పర్శయే లేని దివ్య వస్త్రములను ధరించి ఉండెను. ఆయన ధరించిన పూలమాలలు వాడి లేవు, పసివాడక ఉండెను. ఆయన యొక్క దివ్య దివ్య చిహ్నములు చూసిన పిదప సీతాదేవి ఈయన ఇంద్రుడే అని విశ్వసించి ఆనందించెను. శ్రీరాముని ఎడబాటు కారణముగా శోకించుచున్న సీతాదేవి ఆ ఇంద్రునితో ఈ విధముగా నేను, ఓ పూజ్యుడా, తమ్మునితో కూడియున్న మా మహాబాహువగు శ్రీరాముని ప్రస్తావన నా చెవినబడింది. ఇంతవరకు వాళ్ళు ఎలా ఉన్నారో నాకు తెలీదు. మీ ద్వారా ఆ మాట విని నేను ఆనందిస్తూ ఉన్నాను. ఇది నా అదృష్టము. మా మామగారైన దశరథ మహారాజు వలె, మా తండ్రి యొక్క జనక మహారాజు వలె వాళ్ళు మిమ్మల్ని పూజ్యభావంతో చూస్తారు. నేను కూడా అంతే పూజ్యభావంతో దర్శించుచున్నాను. నీ వలన నా పతికి చక్కని అండ లభించినట్లయింది. ఓ దేవేంద్ర, నీ వసంగని ఈ దివ్య పాస పాయసాన్నమును నేను మీ ఆదేశానుసారము భుజించెదను. దీనివలన రఘువంశము వర్ధిల్లును. అనంతరం ఆ జానకి నిర్మలమైన చిరునవ్వుతో ఆ పాయసమును ఇంద్రుని నుండి స్వీకరించి దానిని రామలక్ష్మణులకు నివేదిస్తూ, మహాబలశాలియగు నా పతియు ఆయన తమ్ముడు అయిన సౌమిత్రియు శుభం సుఖముగా ఉన్నట్లు తలంతును, వారికి దీనిని సమ భక్తితో సమర్పిస్తూ ఉన్నాను అని ఆ హవిష్యాన్నమును భుజించిన పిమ్మట ఆ దేవికి ఆకలి దప్పుల బాధలు తొలగెను. ఇంద్రుని నోట వెలువడిన రామలక్ష్మణుల సమాచారము తెలుసుకొని జానకి తన మనస్సులో ఎంతయో సంతోషించెను. మహాత్ముడైన దేవేంద్రుడు కూడా ప్రసన్న చిత్తుడై సీతని వీడ్కొని శ్రీరాముని కార్యసిద్ధికై సురపురికి చేరెను. నిద్రాదేవి ఆయనను సమీపి సమీపించెను, అనుసరించెను. ఇత్యార్ష శ్రీమద్ రామాయణ వాల్మీకి ఆదికావ్యే అరణ్యకాండే ప్రక్షిప్త సర్గ ప్రక్షిప్త సర్గం సమాప్తము. మనము రేపు యాభై ఏడవ సర్గము విందాం. ధన్యవాద్. Thanks. ఓం జై శ్రీరామ్.